అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించినటువంటి స్త్రీ ఈరోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీరు మీ తల్లిదండ్రుల వల్ల, బంధుమిత్రుల వల్ల డిప్రెషన్ నుండి బయటకు రాగలుగుతారు. చాలా ప్రయోజనకరంగా అయితే రోజు ఉంటుంది. ఈరోజు రాశి వారు మాత్రము సన్నిహితులతోటి మంచిగా మెలగగలుగుతారు. కోపం రాకుండా చూసుకోవాలి. ఈరోజు మీరు తప్పును అంగీకరించటం అనేది మంచిది. ఈ కారణంగా మీలో ధైర్యం మరియు విశ్వాసం అనేది పెరుగుతుంది. మీరు భార్యాభర్తల మధ్య ఏమైనా సరే విభేదాలు ఉన్నా కూడా పరిష్కార దిశగా సాగుతాయి. ఎల్లప్పుడూ కూడా సమస్యలను తెలివిగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. కొత్త పని ప్రాంతంలో మీరు మంచి ప్రయత్నాలు అయితే చేస్తారు. చుట్టుప్రక్కల వారు మీ మీద అసూయతో, ఈర్ష్యతో ఉంటారు. వాటి నుండి మీరు ఈరోజు నరదృష్టి తగలకుండా ఉండాలంటే మెడలో మాత్రం ఈరోజు మీరు కాలభైరవ రూపం అయితే ధరించాలి. ఎలాంటి నిర్లక్ష్యం కూడా చేయకూడదు. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రం తగిన చికిత్స తీసుకోవాలి. మరియు ఆర్థిక స్థితి అయితే మరి ఈరోజు మంచిగా ఉండే మెరుగుదలగా అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయాల్లో తొందరపాటుతనం మానుకోవాల్సి ఉంటుంది. దినచర్యను మాత్రం క్రమబద్ధంగా వ్యవహరించాల్సి, దినచర్యను మాత్రం ఈరోజు యోగా, వ్యాయామం చేర్చాలి దాంట్లో. ఇక సూర్య నమస్కారాలు చేయటం వల్ల, సూర్యభగవానికి రాగి పాత్రని నీరు సమర్పించటం వలన చాలా శుభప్రదమైనటువంటి అవకాశాలు మీకు కలుగుతాయి. వ్యక్తిగత విషయాలలో కూడా ఈరోజు చర్చించటం అనేది సాధ్యమవుతుంది. మరియు ఈరోజు రాశి వారు మాత్రం ఏ పని చేపట్టినా కూడా దాంట్లో మంచి ఫలితాలను అయితే సంపాదించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ రోజు ఈ రాశి వారు మాత్రము తప్పకుండా ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారు మాత్రం ఈ రోజు మరి ఈ రాశి వారు మాత్రం ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారు ఈరోజు కష్టపడి శ్రమించినట్లయితే గనక అన్ని రంగాల్లో కూడా మెరుగైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. మంచి జరుగుతుంది. అనేక విషయాల్లో కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. ఇక సోదరుల వివాహానికి సంబంధించి సన్నాహాల్లో బిజీగా ఉంటారు. ఈ కారణంగా ఎక్కువగా మరి ఈ రోజు శ్రమించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే గనక మరి వ్యాపారానికి సంబంధించి కొందరు శత్రువుల పట్ల మీరు జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే మరి మీకు హాని కలిగించేటటువంటి ప్రయత్నాలు అయితే మరి ఆ శత్రువులు అయితే చేస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతోషంగా ఉన్న సమయంలో ఎవరికి ఎక్కువ వాగ్దానాలు మాత్రం మీరు చేయకూడదు. లేకుండా తర్వాత మీరు చింతించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామి, పిల్లల ఆరోగ్య సమస్యల కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం 71% వరకు అదృష్టం లభిస్తుంది. మరియు పరిహారం అయితే ఈరోజు శ్రీ గణేష్ చాలీసా అయితే పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు అయితే అందుతాయి. మరియు వారికి ఉన్నటువంటి దోషాలు కూడా పరిహారమై అన్న ఆటంకాలు తొలగించబడి మంచి ఫలితాలు కూడా వాళ్ళు సాధించగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.